ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కోటీశ్వరులైన పేదలకు సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. కోటీశ్వరులే కానీ వీళ్లకు సొంత ఇల్లు లేదు, కోటీశ్వరులే కానీ వీళ్లకు సొంత కారు లేదు, కోటీశ్వరులే కానీ చేతిలో డబ్బు లేదు, కోటీశ్వరులే కానీ వీళ్ళ పాకెట్ మనీ కూడా చాలా తక్కువగా ఉంటుందంట. కోటీశ్వరులే కానీ వీళ్లకు మాత్రం వేసుకొని ఇక చెప్పులు కూడా గతిలేవనే కోణంలో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరెవరు కోటీశ్వరులైనా పేదలను ఒకసారి మనం గమనిస్తే అందరూ కోటీశ్వరులే. ఎన్నికల అఫిడవిట్లో అభ్యర్థుల ఆస్తుల లెక్కలు. లోక్సభ ఎన్నికలకు ఇప్పటిదాకా నామినేషన్లు దాఖలు చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థుల్లో దాదాపు అందరూ కోటీశ్వరులే ఉన్నారు. నామినేషన్లతో పాటు వారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కోట్ల విలువైన స్థిర చరాస్తులు కలిగిన అభ్యర్థులు కొందరు తమకు సొంతిల్లు, వాహనాలు లేవని పేర్కొనడం అత్యంత విడ్డూరం, సిగ్గులేని వ్యవహారం. నా భార్య నాకు 1.20 కోట్లు బాకీ, నా భార్య నాకు 1.20 కోట్లు బాకీ ఉంది అంటున్నాడు అసదుద్దీన్ ఓవైసీ, హైదరాబాద్ ఎంపీ. ఈయన భార్యనే ఈయనకుందంట అప్పు. ఎంఐఎం అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి ఆయన సతీమణి 1.20 కోట్లు బాకీ ఉన్నారు. 18.89 కోట్ల విలువైన స్థిర చరాస్తులు కలిగిన ఓవైసీ లోక్సభ ఇచ్చే వేతనంతోనే జీవనం సాగిస్తున్నారు. ఎంఐఎం తరపున హైదరాబాద్ ఎంపీగా నామినేషన్ దాఖలు చేసిన అసదుద్దీన్ తన ఆస్తులు, అప్పులు, క్రిమినల్ కేసుల వివరాలను ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. దాని ప్రకారం ప్రస్తుతం శాస్త్రీపురం మైలార్ దేవరపల్లిలో తమ నివాసం మొత్తం విస్తీర్ణం 1,30,680 SFT ఉండగా ఇందులో 36,250 SFTలో భవన నిర్మాణం ఉందని తెలిపారు. ఇందులో తనకు 3/4, భార్యకు 4వ వంతు వాటా ఉందన్నారు. 36,250 SFTలో చేపట్టిన భవన నిర్మాణ ఖర్చులో తన భార్య వాటా కింద తనకు 1.20 కోట్లు బాకీ ఉందన్నారు. హైదరాబాద్లో మిస్రీగంజ్లో 3,843 SFT స్థలంలో మరో నివాసం ఉందన్నారు. ఈ భవనాన్ని 2.04 కోట్ల కొనుగోలు చేయగా ప్రస్తుతం విలువ దాదాపు 19.65 కోట్లు ఉందని తెలిపారు. మొత్తం 2.88 కోట్ల విలువైన చరాస్తులు, 16.01 కోట్ల ఆస్తుల స్థిరాస్తులు కలిగి మొత్తం 18.89 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయని తెలిపారు. తన పేరున 4.30 కోట్లు, భార్య పేరుతో 2.75 కోట్ల చొప్పున మొత్తం 7.05 కోట్ల అప్పులు ఉన్నాయని తెలిపారు. లోక్సభ ఇచ్చే వేతనమే తన జీవనాధారమని పేర్కొన్నారు. తన వద్ద 2 లక్షలు, తన భార్య వద్ద 50,000 నగదు ఉండగా 3 బ్యాంకుల్లో కలిపి 1.56 కోట్లు, తన భార్య పేరున ఒక బ్యాంకులో 1.30 లక్షలు ఉన్నాయని ప్రకటించారు. తనతో పాటు కుటుంబ సభ్యుల పేరిట ఎలాంటి వాహనాలు లేవని, ఓయమ్మ, భార్య పేరిట 14.41 కాసుల విలువైన 20 తులాల బంగారం ఉందని వెల్లడించారు. ఇక ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, హైదరాబాద్లో తనకుపై మొత్తం 5 క్రిమినల్ కేసులు నమోదయ్యాయని తెలిపారు. చూడండి మిత్రులారా, ఎంత హాస్యాస్పదం అంటే భార్య తనతో పాటు కుటుంబ సభ్యుల పేరిట ఎలాంటి వాహనాలు లేవు. వాహనాలు వీళ్ళ పేర మీద ఎందుకు లేవంటే వీళ్ళన్న గుద్దుతారు, మందిని చంపుతారు, వీళ్ళు జైలుకు పోవద్దు, వీళ్ళ మీద కేసు కావద్దు. ఈయన కింద ఉన్నాడు డ్రైవరు, ఈయన ఇంట్లో పనిచేసేటోడు, ఊడ్చేటోడు, బట్టలు ఉతుకుతాడో వాళ్ళు పోవాలి జైలు. కాబట్టి వీళ్ళ మీద బండ్లు పెట్టుకోరు. బండ్లు లేవంటే ఈయనకు. ఓవైసీ హాస్పిటల్ ఎంత పెద్ద ఉంది, హైదరాబాద్లో వందల ఎకరాల భూ కబ్జాలు. ఎందుకు ఏ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది? వీళ్ళు టీడీపీకి ఇచ్చిర్రు, కాంగ్రెస్కి ఇచ్చిర్రు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిర్రు. రేపు భవిష్యత్తులో మర్చిపోయి బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా వాళ్ళకు కూడా మద్దతు ఇస్తారు. మాది మతతత్వ పార్టీ కాదు, బీజేపీది మతతత్వ పార్టీ కాదు. ప్రజల కోసం పనిచేస్తే ప్రజల అభిష్టం మేరకు తెలంగాణ ప్రజలు బీజేపీకి అవకాశం ఇచ్చారు. ప్రజల ఓట్లతో గెలిచిన బీజేపీ కాబట్టి ప్రజాస్వామ్యంలో బీజేపీకి మేము మద్దతు ఇస్తామంటూ సిగ్గు లేకుండా చెప్తారు. అప్పుడు ఈయనకంటే సొంత వాహనాలు లేవంట. ఇక తాండ్ర దంపతులకు 7 కిలోల బంగారం. ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద రావు దంపతుల వద్ద సుమారు 7 కిలోల బంగారం ఉంది. వినోదరావు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆ దంపతులకు 16.23 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. ఇందులో వినోదరావు పేరిట 11.65 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. ఇందులో 7.04 కోట్ల చిరాస్తుల్లో 1.90 కోట్లు విలువ చేస్తే 3.5 కిలోల బంగారం, 1.82 లక్షల విలువైన 32.700 గ్రాముల వెండి ఉన్నాయి. వినోదరావు సతీమణి పేరిట 1.92 కోట్ల విలువ చేసే 3.261 కిలోల బంగారం, 13.66 లక్షల విలువైన 29.800 గ్రాముల వెండి ఉన్నాయి. వినోదరావు పేరిట 3.42 లక్షల అప్పులు ఉన్నాయి. ఇక rspraveen కుమార్కు సొంత వాహనం లేదంట పాపం. ఈయన ఐపీఎస్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి, కానీ సొంత వాహనం లేని నిరుపేద. ఎందుకంటే ఓవైసీ నిరుపేదనే, ఈయన నిరుపేదనే, సొంత వాహనం కొనలేని దుస్థితిలో ఉన్నారు పాపం వీళ్ళు. నాగర్ కర్నూలు బీఆర్ఎస్ అభ్యర్థి rspraveen కుమార్ తన కుటుంబానికి 1.41 కోట్ల ఆస్తులు ఉన్నట్టు పేర్కొన్నారు. అలాగే తన మీద 3 ఎఫ్ఐఆర్లు ఉన్నట్లు తెలిపారు. 1,16,500 నగదు మాత్రమే ఉన్నట్టు తెలిపారు. తనతో పాటు తన కుటుంబంలో ఎవరికీ సొంత వాహనం లేవని తెలిపారు. ఏందిరా నాయన ఈ గిలాంటి పనికి మనుల పనులు చెప్తే ఎవరైనా వింటారా? ఈయన చేతులు అంట 16,500 ఉన్నాయంట, ఈయనకు సొంత వాహనం లేదంట. ఏందిరా నాయన మీరు? ఇక వంశీచంద్కు సొంతిల్లు లేదు. మహబూబ్నగర్ కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి సొంతిల్లు లేదు. తన కుటుంబానికి 3,31,71,049 కోట్ల ఆస్తులు ఉన్నాయని, దీంట్లో ఇక కొన్ని చరాస్తులు కొన్ని స్థిరాస్తులు ఉన్నట్టు పేర్కొనడం జరిగింది. తన భార్య ఆశ్లేష రెడ్డి పేరిట 1,90,42,146 చరాస్తులు, 35 లక్షల విలువ చేసే స్థిరాస్తులు ఉన్నట్టు తెలిపారు. వంశీకి సంబంధించిన 15.92 లక్షల విలువ చేసే 240 గ్రాముల బంగారం, తన భార్యపై 99.54 లక్షల విలువ చేసే 1500 గ్రాముల నగలు, 75 లక్షల విలువ చేసే వజ్రాల నగలు ఉన్నట్టు తెలిపారు. తన స్వగ్రామం అప్పారెడ్డిపల్లిలో 5 ఎకరాలు, తన భార్య పేరిట మరో 5 ఎకరాల భూమి ఉన్నట్లు వెల్లడించారు. తనకు ఒక ఫార్చునర్ కారు, 20.76 లక్షల కారు లోను ఉందని తెలిపారు. కానీ పాపం నిరుపేదకు సొంతిల్లు లేదంట. పాపం కేసీఆర్ ఓ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా అయిపోదు. ఇక బూర నరసయ్య గౌడ్ ఆస్తులు 46.99 కోట్లు. ఇక కోటీశ్వరుడే కానీ కారు లేదు. పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ తరపున నామినేషన్ వేసిన gaddamvamshikrishna కోటీశ్వరుడే కానీ ఆయనకు సొంత కారు లేదు. వంశీకృష్ణ సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆయనకు 21,59,73,094 రూపాయల స్థిర చరాస్తులు ఉన్నాయి. దీంట్లో స్థిరాస్తుల విలువ 4 కోట్ల పైన, చరాస్తుల విలువ 52 లక్షల పైన ఉన్నాయి. ఇక అలాగే 6.83 కోట్ల విలువైన రుణాలు ఉన్నాయి. వంశీకృష్ణ పేరిట 17,42,67,687 విలువైన చరాస్తులు కూడా ఉన్నాయి. ఆయన పైన ఎలాంటి కేసుల్లో కానీ కోటీశ్వరుడు అయినప్పటికీ వందల కోట్ల కోటీశ్వరుడైనా కారు లేని నిరుపేద. కొప్పుల ఆస్తులు 1.30 కోట్లు. పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తనకు 1,30,34,911 విలువైన చరాస్తులు స్థిరాస్తులు ఉన్నాయని పేర్కొనడం జరిగింది. తన భార్య పేరిట కూడా కొన్ని ఉన్నాయని పేర్కొనడం జరిగింది. పాప ఈయనకు 2 ఇన్నోవా కార్లు, ఇన్నోవా వాహనాలు ఉన్నాయంట. భార్యకేమో బొలెరో వాహనం ఉందంట. ఇక పోతుగంటి ఆస్తులు 33.85 లక్షలే. నాగర్కర్నూలు ఎంపీ బీజేపీ అభ్యర్థి pothuganti bharathprasad తన కుటుంబానికి 33.85 లక్షల ఆస్తులు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇందులో 15.86 లక్షల విలువైన స్థిరాస్తులు ఉన్నాయని పేర్కొన్నారు. తనపై ఎలాంటి కేసులు లేవని, సొంతంగా కారు లేదని వెల్లడించారు. చేతిలో 2 లక్షల నగదు, ద్విచక్ర వాహనం, 15 తులాల బంగారంతో కలిపి 17.99 లక్షల చరాస్తులు ఉన్నట్టు తెలిపారు. కల్వకుర్తి మండలం గుండూరులో 7.08 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్టు తెలిపారు. ఇక రఘునంద ఆస్తులు 21.07 కోట్లు. ఇక కిషన్ రెడ్డి దంపతుల ఆస్తి 4.53 కోట్లు. బాజిరెడ్డికి భారీగా భూములు. పద్మారావు గౌడ్పై స్థిరాస్తులు ఏమీ లేవంట. అరవింద్ ఆస్తులు 97 కోట్లు. balaramnaik పై కిడ్నాప్ కేసు ఉంది. ఇవి నిరుపేదలైన బీజేపీ అభ్యర్థుల అవస్థలు. పాపం కారు లేవు, ఒకనికి ఇల్లు లేదు, ఒకనికి చెప్పులు లేవు, ఒకనికి బనీన్ లేదు, ఒకనికి డ్రాయర్ లేదు. కానీ అందరూ కోటీశ్వరులే మిత్రులారా.